హాయ్ ఫ్రెండ్స్, దూబ చెరువు అని మీకు లాస్ట్ టైం పెట్టాను కదండి. సో ఒకసారి మీకు ఆ వ్యూ చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. ఇదంతా చెరువు కట్ట అని కూడా అంటారండి, దూబ చెరువు అని కూడా అంటారు. సైడ్ పిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్ కూడా ఉందండి. వన్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదే పిల్లల ప్లే గ్రౌండ్, వాకింగ్ ఏరియా అని కూడా అంటారు. బాగుంటుంది ఇక్కడ వాకింగ్ చేయడానికి.